సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, 200 square yard at just ₹3,70,000. Anantapuram Telugu Desam party MP JC Diwakar Reddy వ్యవహార శైలి గురించి అందరికీ తెలిసిందే. ఏ పార్టీలో ఉన్నా ఆయన తీరు మాత్రం ఒక్కటే. నోటికి ఏది వస్తే అది ఇష్టం వచ్చినట్లు మాట్లాడేస్తూ ఉంటారు జేసీ. ఏదీ దాచిపెట్టుకోకుండా ముక్కుసూటిగా చెబుతుంటారు. అందుకే ఆయన ఏది మాట్లాడినా సంచలనంగా మారుతుంది. గతంలో సభా వేదికగా చంద్రబాబు నాయుడుపై జేసీ అనేక విమర్శలు చేసిన సంగతి మనకు తెలిసిందే. తాజాగా మరోసారి చంద్రబాబుపై ఆయన చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. పోలవరం 2019 నాటికి పూర్తి కాదని, కలలన్నీ నిజమవ్వాలని లేదని బాబును ఉద్దేశించి తీవ్ర విమర్శలు చేశారు జేసీ. ఇలా పోలవరం గురించి జేసీ చంద్రబాబుపై కౌంటర్ వేయడంతో కంగుతిన్నారు తెలుగు తమ్ముళ్లు. మీ నాయకులే పోలవరం కల కలగానే మిగిలిపోతుంది అంటున్నారు. అక్కడ అసలు ఏమి జరుగుతుంది? పనులు జరుగుతున్నాయా లేదా పైకి మాత్రం మేము చేసి చూపిస్తాం అని మాత్రమే చెబుతున్నారా? లేక కుట్ర ఏదైనా జరుగుతుందా? అలాంటిది ఏమీ లేకపోతే మీ నాయకులే ఎందుకు విమర్శిస్తారు అని అనుకుంటున్నారు ప్రజలు. నేను నిప్పు అని చెప్పుకునే బాబు వస్తున్న విమర్శలపై ఏమి సమాధానం చెప్తారు అని అంటున్నారు రాజకీయ మేధావులు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.